Suryapet జిల్లా ఆత్మకూరు ఎస్ మండలంలోని పాతర్లపాడులో 7 గ్రామాలకు సంబంధించి ఒక క్లస్టర్ ఏర్పాటు చేశారు. పాతర్లపాడు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గుంటూరు స్వాతి చిట్టిబాబు గ్రామ పంచాయతీ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా గ్రామ అభివృద్ధి తమ ధ్యేయమన్నారు. గత పాలనలో గ్రామం ఏమాత్రం అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవకు అంకితం చేస్తానన్నారు.
పోటీ చేస్తున్నాము కాంగ్రెస్ పార్టీ నుంచి. కాంగ్రెస్ పార్టీ కూడా మాకు టికెట్ సుముఖంగా ఉంది. మా ఊరు ప్రజలు కూడా మీరే పోటీ చేయాలయ్యా, మీరు పోటీ చేస్తే చదువుకున్న వ్యక్తి, మీకు అన్నీ తెలుసు, మీకు పెద్ద లెవెల్లో అధికారులు కానీ నాయకులు కానీ అందరూ తెలుసు, మీకు ఓటేస్తే మాకు పని జరుగుతుంది. ఊర్లో ఉన్న వాళ్ళకు ఓటేసినాం, గత 10 ఏళ్ళలో కూడా ఓటేసినాము, ఊరు అభివృద్ధి కాలేదు, ఇబ్బంది పడ్డది, అరాచకాలకు గురైనది, మీరు పోటీ చేస్తే మాకు ఏ సమస్య ఉండదయ్యా, మీరు ఉండాలి ఉండాలని ఊరు ప్రజలందరూ నన్ను కోరుకుంటున్నారు. నేను ఖచ్చితంగా ఉంటున్నా. నేను దాదాపు ఒక 500 నుంచి 1000 ఓట్ల మెజార్టీతో నేను గెలుస్తా అని చెప్పేసి అనుకుంటున్నాం. ప్రజల తీర్పు అట్లనే ఉంది, ప్రజల వాయిస్ కూడా అట్లే ఉంది. కాబట్టి మేము ముందుకొచ్చి ఈరోజు గ్రామ పంచాయతీ అభ్యర్థిగా మేము నిలబడ్డాం. మేము సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము కాంగ్రెస్ పార్టీ నుంచి. కాంగ్రెస్ పార్టీ కూడా మాకు టికెట్ సుముఖంగా ఉంది. మా ఊరు ప్రజలు కూడా మీరే పోటీ చేయాలయ్యా, మీరు పోటీ చేస్తే చదువుకున్న వ్యక్తి, మీకు అన్నీ తెలుసు, మీకు పెద్ద లెవెల్లో అధికారులు కానీ నాయకులు కానీ అందరూ తెలుసు, మీకు ఓటేస్తే మాకు పని జరుగుతుంది.
గుంటూరు స్వాతి చిట్టిబాబు ఈ పాతర్లపాడులో గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. మేము 10 ఏళ్ళుగా మా సార్ ఇక్కడికి సర్పంచ్ 10 ఏళ్ళుగా సేవ చేస్తున్నారు ఉన్నతంగా.
పలకాలి.
మమ్మల్ని గెలిపించమని కోరుకుంటున్నాను. సో అవకాశం ఇచ్చండి మాకు. అవకాశం ఇచ్చిన తర్వాత మేము గెలిపించిన తర్వాత మేము చేసామా చేయమా అప్పుడు చూడండి మీరు. మాకు కూడా ఓటేయండి అని కోరుకుంటున్నాము.